రెండోది ఏంటంటే, నువ్వు వినేది దేవుని వాక్యమే, నువ్వు వినేది దేవుని వాక్యమే అని చెప్తున్నటువంటి సేవకులే ఈరోజు చాలామంది యూట్యూబ్ ఆన్ చేస్తే కొన్ని వందల వందల మంది ప్రసంగాలు మీకు కనబడతాయి. అవన్నీ వినాలా? అవన్నీ వినొచ్చా? ఈ ప్రసంగం ముగింపులో మీకే ఒక ఐడియా వస్తుంది. దేవుని వాక్యం ఏం చెప్తుంది అంటే, వినుట వలన మనకేం కలిగిద్దంట? మనకు కలిగే ఒక ప్రయోజనం ఏంటి అంటే, దేవుని వాక్యం వినటం వల్ల వచ్చే ప్రయోజనం ఏంటంటే విశ్వాసం వచ్చింది. అయితే దేవుని వాక్యం ఎలా వినాలి? వినుట వలన మనకు కలిగేటువంటి ప్రయోజనాలు ఏంటి? ఎలా వినకూడదు? ఈ మూడు ప్రశ్నలు. దీన్నే కొంచెం అటు ఇటు చేసైనా మనం ధ్యానం చేసుకుంటే, ఎలా వినకూడదు, ఎలా వినాలి, ఒకవేళ చక్కగా యోగ్యంగా వింటే మనకు కలిగే ప్రయోజనాలు. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. దేవుని వాక్యం వినుట వలన మనం అనేక ప్రమాదాల నుంచి తప్పించబడతాం, మెలకు కలిగి జీవిస్తాం. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. రాబోయే ముప్పు నుండి కూడా తప్పించబడతాం. మన దేవుడు ఎలాంటి వాడు అంటే మాట్లాడేవాడు. ఎవరు ఎక్కడ సాక్ష్యం చెప్పినా చూడండి, అన్యులు నుండి క్రీస్తులోకి వచ్చిన వ్యక్తి ఎవడైనా సరే, ఏ కంట్రీ నుంచి, ఏ మతం నుంచి, ఏ భాష నుంచి, ఎక్కడి నుండి వచ్చినా సరే వాళ్ళకి మైకిచ్చి సాక్ష్యం చెప్పమంటే ఆ సంభాషణలో చెప్పే ఒక మాట ఏంటి అంటే, ఖచ్చితంగా చెప్పే ఒక మాట ఏంటో తెలుసా? దేవుడు నాతో మాట్లాడాడు. దేవునామానికి స్తోత్రం కలుగునుగాక. కొన్ని వందల సంవత్సరాలు పౌలు ధర్మశాస్త్రం చదివి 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 ఎప్పుడు కూడా దేవుడు మాట్లాడాడు అని చెప్పట్లా. మతోన్మాద పిచ్చితో ప్రజలందరినీ చంపేద్దాం వెళ్తుంటే దమస్కు మార్గమందు దేవుని యొక్క వెలుగు కొట్టి కింద పడితే దేవుని స్వరం వినబడింది, సౌలా సౌలా నన్నెందుకు హింసిస్తున్నావు? తన సాక్ష్యం తర్వాత ఏమని మారింది అంటే, దేవుడు మాతో మాట్లాడాడు. యేసు.